నమస్తే, welcome to Leo News. Andhra Pradesh లో ఈసారి ఎన్నికలు ఎంత హోరాహోరీగా సాగాయో మనందరికీ తెలిసిన విషయమే. ఈసారి ఎన్నికలను అన్ని పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇక అందులో భాగంగానే పోలింగ్ రోజు చెలరేగిన హింస గురించి కూడా మనందరం చూసాం. ఇక ముఖ్యంగా వైసీపీ విషయానికి వస్తే పోలింగ్ రోజు తెనాలిలో జరిగినటువంటి ఘటన, ఒక ఓటరు ఎదురు తిరిగి ఎమ్మెల్యేపై చెంపదెబ్బ కొట్టడం, ఇక మాచర్లలో జరిగినటువంటి హింస, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను బద్దలు కొట్టడం, ఇలా రాష్ట్రం మొత్తం కూడా హింస అయితే చెలరేగింది. అయినా కూడా ఎట్టకేలకు పోలింగ్ అయితే ప్రశాంతంగానే ముగిసింది. ఎక్కడా కూడా రీపోలింగ్ జరిగిన సందర్భాలైతే మనం చూడలేదు. ఇక ఇదిలా ఉంటే పోలింగ్కి ముందు అన్ని సర్వేలు కూడా మరి టీడీపీదే కూటమని చెబుతున్నాయి. కానీ రెండు పార్టీలు కూడా మాదే అధికారం అంటే మాదే అధికారం అన్న ధీమాతో ఉన్నాయి. కానీ వైసీపీ ఓడిపోతుంది అన్నట్టు ప్రచారం అయితే జరుగుతోంది. అలాగే ఈ ప్రచారం జరగడానికి చాలా నిదర్శనలు కూడా మనకి ఈ రెండు రోజుల నుంచి జరిగిన సంఘటనలు చూస్తేనే అర్థమవుతుంది. పోలింగ్ ఎప్పుడైతే ముగిసిందో అప్పటి నుంచి కూడా వైసీపీకి సంబంధించినటువంటి ఏ ఒక్కరూ బయటకు వచ్చిన సందర్భాలు, మీడియా ముందుకొచ్చి మాట్లాడిన సందర్భాలు కూడా మనం చూడలేదు. అయితే జగన్ మాత్రం ఐప్యాక్ దగ్గరికి వెళ్ళి ఈసారి గతంలో కన్నా ఒక సీటు ఎక్స్ట్రానే వస్తుంది అని చెప్పారు. కానీ ఆయనైతే చెప్పారు, కానీ మరి అక్కడ ఐప్యాక్ టీం అయితే మరి చెప్పిన సందర్భం అయితే ఆ రోజు మనం గమనించలేదు. ఇప్పుడు ఎన్నికల స్ట్రాటజిస్టులు కావచ్చు, సర్వే సంస్థలు కావచ్చు, రాజకీయ విశ్లేషకులు కావచ్చు, వీరందరూ చెప్తున్న దాని ప్రకారం వైసీపీ ఓడిపోతే jagan mohan reddy పరిస్థితి ఏంటి? ఇప్పుడు చాలా మందిలో మెదులుతున్నటువంటి ప్రశ్న. అసలు jagan mohan reddy ఎందుకు ఓడిపోతారు? jagan mohan reddy ఈ ఐదేళ్ల పరిపాలనే ఆయనకు శాపంగా మారింది అంటున్నారు. గతంలో ఎన్నికల ముందు ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చారు. అయితే ఈ రోజుతో సరిగ్గా ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఐదేళ్లవుతోంది. ఈ ఐదేళ్లలో ఆయన సాధించిన ఘనత ఏంటి, ఆయన మార్క్ పాలన ఏంటి అంటే చెప్పుకోవడానికి ఒక్కటి కూడా లేదు అంటున్నారు andhra pradesh ప్రజలు. గతంలో ఎలక్షన్ టైంలో ఆయన చాలా హామీలనే ఇచ్చారు. ముఖ్యంగా వస్తే మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, మెగా డిఎస్సి, ఇలా ఆయన నోటికొచ్చిన హామీలను అయితే ఇచ్చుకుంటూ పోయారు. మరి వాటిలో ఈ ఐదేళ్లలో ఆయన ఎంతవరకు నెరవేర్చారు? గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఐదేళ్ల క్రిందట ప్రమాణ స్వీకారం చేసినప్పుడు రాజకీయ భేదం, మతభేదం లేకుండా పాలన చేస్తాను అని చెప్పారు. మరి ఈ ఐదేళ్లలో అది జరిగిందా అంటే ఎక్కడా కూడా కనపడని పరిస్థితి. నా అక్క చెల్లెమ్మలు అంటూ సొంత అక్క చెల్లెమ్మలనే గాలికి వదిలేశారు. ఇక ముఖ్యంగా సీఎం jagan mohan reddy వస్తారు, మాకు రాజధానిని తెస్తారు అని భావించిన ప్రజలకు నిరాశ ఎదురైంది. అమరావతి రాజధాని అనేదాన్ని వదిలేసి మూడు రాజధానులను కొత్తగా తెరపైకి తెచ్చారు. మరి ఆ మూడు రాజధానులైన కలనైనా నెరవేర్చారా అంటే అది లేదు. రాజధాని పేరుతో ప్రాంతాల మధ్య కూడా విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు అన్న మాటలే వినిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఈసారి ఎన్నికల్లో ఆయన ఓడిపోవడానికి ప్రధాన కారణంగా చెప్పుకుంటుంది మద్యపాన నిషేధం. గతంలో ఆయన మద్యపాన నిషేధం చేస్తానన్నారు, ఫైవ్ స్టార్ హోటళ్లకే మందుని పరిమితం చేస్తానని చెప్పారు. మరి ఈసారి ఎన్నికల్లో ఆ ఊసు ఎత్తకపోవడంతో కూడా మహిళలు భారీ ఎత్తున వ్యతిరేకత ఏర్పడింది. మరి ఐదేళ్లలో జరిగిందేంటి? తన సొంత మద్యాన్ని తన మనుషుల ద్వారా అమ్మించి జనాల ప్రాణాలను బలిగొన్న పరిస్థితి. మద్యం బాబులపై తీసుకొచ్చిన అప్పుతో ఇంకొక పది సంవత్సరాల వరకు మద్యపాన నిషేధం అమలు కాని పరిస్థితికి తీసుకొచ్చారు jagan mohan reddy. ఇక ఇసుక విషయానికి వస్తే గతంలో ఇసుక దందా జరుగుతుంది అని ప్రచారం చేసిన ఇదే వైసీపీ ఇప్పుడు ఇసుకను కూడా అమ్ముకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక మైనింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రాష్ట్రంలో అన్ని వనరులు కూడా కొల్లగొట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా ఇప్పటికీ ఇసుక దందా యథేచ్ఛగా అక్కడ సాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత ఎదుర్కొన్నారు. ఇక రాష్ట్రం సంగతి అటుంచితే ఆయన కుటుంబం నుంచి కూడా ఆయన తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొనడం మనం చూసాం. ముఖ్యంగా వివేకానందరెడ్డి హత్య కేసులో షర్మిల ఎదురు తిరగడం, ఆయన అవినాష్ రెడ్డికి సపోర్ట్ చేయడం, ఇదంతా మనం చూసాం. ఇక్కడ సొంత తల్లే మరి కొడుక్కి ఓటేయొద్దు అన్న పరిస్థితులను ఒక్క andhra pradesh లో మనం చూసాము అంటే అక్కడ మరి jagan mohan reddy ఎంత టార్గెట్ చేశారో తెలుస్తూనే ఉంది. మరి గతంలో కోడికత్తి బాబాయ్ హత్య కేసు అడ్డు పెట్టుకుని సానుభూతితో ఒక్క అవకాశం అంటూ అధికారాన్ని చేజిక్కించుకున్నారు. మరి ఐదేళ్ల పాలన చూసిన ప్రజలు పూర్తి వ్యతిరేకతను వ్యక్తం చేయడం మొన్న పోలింగ్ రోజు మనం చూసాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంత వ్యతిరేకతను ఎదుర్కొంటున్న jagan mohan reddy ఈసారి ఓడిపోతే ఆయన పరిస్థితి ఏంటి? గత పన్నెండు సంవత్సరాల నుంచి ఆయనపై ఉన్న కేసులను అధికారాన్ని అడ్డు పెట్టుకొని వ్యవస్థలను మేనేజ్ చేస్తూ తప్పించుకున్న తిరిగిన పరిస్థితులే ఇప్పటి వరకు మనం చూసాం. అన్ని వర్గాల నుంచి కూడా ఇంత వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలోనే సీఎం jagan mohan reddy ఓడిపోతారు అంటున్నారు. మరి ఆయన ఓడిపోతే పరిస్థితి ఎలా ఉంటుంది? ఆయన ఓడిపోతే ఆయన ముందు చాలా సవాళ్లే ఉన్నాయి. ఇక గతంలో ముఖ్యంగా ఆయన ఎదుర్కొంటున్నటువంటి కేసులు, గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఆయన సిబిఐ ఈడీ కేసులను ఎదుర్కొంటున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కోర్టు ఎన్నిసార్లు హియరింగ్కు వచ్చినా కూడా ఆయన కేసులు జడ్జిలను మార్చడం ద్వారా మరి అప్పుడు పరిస్థితులు అయితే తప్పించుకుంటూ వస్తున్నారు. అధికార కార్యక్రమాల వల్ల నేను కోర్టుకు హాజరు కాలేకపోతున్నాను అంటూ ఇప్పటి వరకు తప్పించుకున్న పరిస్థితి అయితే మనం చూసాం. మరి ఇన్నాళ్ళు అంటే కేంద్ర ప్రభుత్వం అండగా ఉంది. మరి ఈసారి ఆయన ఓడిపోతే అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతిపక్షాలే టార్గెట్గా ఆయన పనిచేయడం కూడా మనకు తెలుసు. ఇక పవన్ కళ్యాణ్ ఎన్నిసార్లు సభలు పెట్టినా యాత్రలు చేసినా కూడా ఆయన్ను ఎన్నో సందర్భాల్లో ఎదుర్కొన్నారు. ఇక chandrababu Naidu గారి విషయానికి వస్తే ఆయన ఏ తప్పు చేయకున్నా కూడా, సరైన ఆధారాలు లేకున్నా కూడా ఆయన్ను యాభై ఆరు రోజుల పాటు జైల్లో పెట్టిన పరిస్థితి కూడా మనం చూసాం. మరి ప్రతిపక్షాలు ఊరుకుంటాయా? మరి అధికార మార్పిడి జరిగితే ఆయన పరిస్థితి ఏంటి? మరి chandrababu గారు ఊరుకున్నా పవన్ కళ్యాణ్ ఊరుకుంటాడా? క్యాడర్ ఊరుకుంటుందా? ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన అవినీతి అక్రమాలపై విచారణ జరగకుండా ఉంటుందా? అదే జరిగితే సీఎం jagan mohan reddy ఏం కానున్నారు? మరి ఇన్నాళ్ళు ఆయనతో ఉన్న క్యాడర్ ఇక ముందు ఉంటుందా? మరి ఆ క్యాడర్ను ఆయన ఎలా కాపాడుకుంటారు? అధికారంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి క్యాడర్ ఇప్పుడు అధికారం కోల్పోయాక ఆయనకు తోడుగా ఉంటుందా? ఏది ఏమైనా ఒక పక్క పార్టీ, మరో పక్క ఎదుర్కోబోయే కేసులు, వీటన్నింటినీ దాటుకొని సీఎం jagan mohan reddy ముందుకు నడవగలరా? రానున్నది గడ్డు కాలమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చూద్దాం మరి జూన్ నాలుగు తర్వాత ఏం జరగనుందో.